దొంగ వచ్చి, అమ్మా, అమ్మగారు, అయ్యగారు స్నానం చేసి శుభ్రంగా ఆ బాత్రూంలో బట్టలు వదిలిపెట్టారు, అవి తీసుకెళ్ళిపోదామని వస్తాడా? అమ్మగారు అయ్యగారు అంట్లు బయట వేశారు, ఆ అంట్లు కాస్త మనకు ఉపయోగపడుతుంది తీసుకెళ్తాక దొంగ వస్తాడా? ఇడిచిన బట్టలు తీసుకెళ్తాడు వచ్చి, ఎంగిల అంటులు తీసుకెళ్తాడు వచ్చి? చెప్పండి, ఏం తీసుకెళ్తాడు? బంగారం, డబ్బు, విలువైన సామగ్రి. దొంగకి మురికి కావాలా, విలువలేని కావాలా, విలువైనవి కావాలా? ప్రభు కూడా ఎందుకు దొంగ వచ్చినట్లు అని పోల్చుకున్నాడు? దొంగ వచ్చినట్లు అని ఎందుకు పోల్చుకున్నాడంటే, దొంగ దేనికోసం వస్తాడు? విలువైన వాటిగా, విలువైన పరిశుద్ధుల కొరకు ఆయన రాబోతున్నాడు. వెలుగు సంబంధుల కొరకు రాబోతున్నాడు, పరిశుద్ధుల కొరకు రాబోతున్నాడు. విలువైన, విలువ పెట్టి బంగారమైన విలువైన రక్త మాంసములతో మీరు ఆ కొనలేదు. అమూల్యమైన రక్తము చేత మిమ్మల్ని కడుక్కున్నాడు. విలువైన మీ కొరకు శ్రమలు, కష్టాలు, బాధలు అనుభవించి నలిగిపోతూ ఉన్న మీకోసం ఆయన రాబోతున్నాడు. హల్లెలూయా.